హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇదిగో ఈరోజైతే భోగి పండ్లు పోస్తున్నాం మా బంగారు తల్లికి. ఇదిగో హ్యాపీ పొంగల్ రాసిన వాటికి 24 డేస్ మా చిన్న తల్లికి. ఇంతవరకు అయితే ఇంకా ఫోటోషూట్ అనేది ఏం పెట్టుకోలేదు మా పాపకి, ఎందుకంటే రేడియేషన్ పడుతుంది కదా, అంత చిన్నపిల్లకి ఎందుకు అని చెప్పేసి ఏం చేయలేదు. ఈరోజు అయితే ఇక మా వాళ్ళందరూ వచ్చారు సరదాగా. ఇక పాపను కూడా అక్కడ వేసి భోగి పళ్ళు పోద్దామని చెప్పేసి భోగి పండ్లు అయితే పోస్తున్నాం. నా వాయిస్ ఎందుకు ఇలా ఉందంటే బాగా సర్దయింది, అందుకే ఇలా అవుతుంది. ఇదిగో అక్క, బావ, పాప, నాయనమ్మ, మేనత్త ఇలా అందరు వచ్చిర్రు. పిన్ని, బాబాయ్, మా అమ్మ, ఇంకా మనవళ్ళు మనవరాళ్ళు అందరికి ఉన్నాయి. లైన్ ఎమ్మటి అయితే అందరికీ పోసినాం. మా తాత, మా నాయనమ్మ. ఇదిగో ఫస్ట్ అయితే పెద్దవాళ్ళతో పోపియాలి కదా, అందుకోసం అయితే వాళ్ళతో భోగి పండ్లు పోపిస్తామని పిలిచి వాళ్ళనైతే భోగి పండ్లు పోపిస్తున్నాం. ఇదిగో అక్క, బావ పాపని ఎత్తుకొని, పాప అయితే చాలా చక్కగా చూస్తుంది, ఒక్కరోజు కూడా ఏడవలే. ఇంక ఇక్కడ వచ్చేసి చెల్లి కూతురు అనమాట, బాబాయ్ వాళ్ళ బిడ్డ, ఇక వాళ్ళ భర్త ఇద్దరు. ఇక నేను మా ఫ్యామిలీ, ఇది మా అక్క కూతురు, ఇక మా ఫ్యామిలీ అనమాట. నా కొడుకు, నా బిడ్డ అందరికీ కలిపి భోగి పండ్లు అయితే పోసినాం పిల్లలందరికీ. ఫస్ట్ ఎవరి తల్లిదండ్రులకు వాళ్ళు పోయాలని చెప్పారు. అయితే మా పాప పెద్దది, అందుకోసం అయితే నేను మా పిల్లలకి ఇద్దరికి భోగి పండ్లు అయితే పోస్తున్నాను. ఇంకా చాలా సంతోషంగా మాకైతే నేను చాలా చాలా సంతోషంగా ఉంది. ఎప్పుడైనా పండగకి ఒకళ్ళం వస్తే ఒకళ్ళం రాకపోయేది, కానీ ఈసారి అందరం అనుకోకుండా, అక్క డెలివరీ అయింది కదా, అనుకోకుండా అందరం అయితే కలిసాము. ఇక సరదాగా మా ఇంట్లో అయితే ఒక పండగ వాతావరణం అయితే నెలకొంది. సంక్రాంతి ఇంకా సంక్రాంతి మించిన సంక్రాంతి పండగ అంటే ఇది అన్నట్టు మాకైతే ఈ సంక్రాంతి గుర్తుండిపోయిందండి. ఇలా ఫస్ట్ భోగి పండ్లు పోసినప్పుడు కన్న తల్లే పోయాలన్నమాట. భోగి పండ్ల కోసం మేమైతే పూలు, అందులో పైసలు, ఇంకా చెరుకు, రేగి పండ్లు ఇలా 5 రకాలైతే కలిపి పోయాలి పిల్లలకు. అలా వాళ్ళ నెత్తినైతే 3-3 సార్లు పోసి కన్న తల్లి ఆశీర్వదించాలి. తర్వాత పెద్దవాళ్ళతోనైతే పోపియాలి. ఇక్కడ మేము ఇద్దరం, మా వారు నేను ఇద్దరం కలిసి మా పిల్లలకైతే భోగి పండ్లు పోసాము. పిల్లలలో పెద్ద నా కూతురు అనమాట, తర్వాత మా చెల్లి కూతురు, అదిగో మా బాబాయ్ బిడ్డ, చెల్లి కూతురు అనమాట. పాప చూడండి ఎంతో చక్కగా బుట్ట బొమ్మలా కూర్చుందో, చాలా ఎంజాయ్ చేస్తుంది. ఫోటోషూట్ అంటే చాలా చాలా ఎంజాయ్గా వాళ్ళైతే చూస్తారు. మేము ఎంత ఏడిచి ఎంత ఇబ్బంది పెడుతుందో అనుకున్నాం, కానీ పిల్లలు ఇద్దరు చాలా చక్కగా చూశారు. ఇక అలాగే చెల్లి కూడా తన కూతురికి ఫస్ట్ కన్న తల్లి కాబట్టి తనే భోగి పండ్లు అయితే పోసింది. మా చిన్న అమ్ములు అయితే అలాగే వాళ్ళ మమ్మీ పోస్తుంటే చాలా చక్కగా చూస్తూ అందరినీ చూసి నవ్వుతూ ఉంది. ఫోటో కల్లి స్మైలీ తల్లి అని చెప్పగానే స్మైల్ అయితే ఇస్తుంది. అలా చెల్లి కూడా పోసేసింది అనమాట భోగి పండ్లు. తర్వాత మా పిల్లలకు చెల్లి కూతురుకు పోసాక ఇంకా బావగారిని అయితే కూర్చోబెట్టా. పాప చిన్నది కదా, అందుకని పాపకైతే అక్కతో పోపిస్తున్నాం. ఇదిగో మస్తు అక్క అనమాట. ఈ చిట్టి తల్లి 24 డేసే అవుతుంది. ఇక ఈరోజే ఫస్ట్ టైం భోగి పండ్లు పోస్తున్నాం. ఫస్ట్ సంక్రాంతి అనమాట మా చిట్టి తల్లికి. అక్క చాలా భయపడుతూ భోగి పండ్లు అయితే వస్తుంది, చిన్న పాప కదా, అందుకోసము ఇక కళ్ళల్లో ఏడబడతాయో అని చెప్పేసి చాలా నెమ్మదిగా అయితే అక్క భయపడుకుంటూ పోసింది. మేమందరం మా అక్కని చూసి అయితే చాలా ఎంజాయ్ చేసి నవ్వుతూ ఉన్నాం. ఇక పల్లెటూరు అంటేనే సరదాగా ఎంజాయ్మెంట్, చిన్న మాటలతో చాలా హడావిడి సరదాగా ఉంటుంది కదా, అలా మేమైతే చాలా ఎంజాయ్ చేసాం. కన్నతల్లులు మేము పోసాక అయితే ఇక పెద్దది మా నాయనమ్మతోని అందరికీ పోయించాం. తర్వాత మా పెద్ద మేనత్త ఉందనమాట. ఇద్దరు మేనత్తలు, పెద్ద మేనత్త రావడంతో పెద్ద మేనత్తతో సెకండ్ పోయించి అందరికైతే ఆరతి ఇప్పించాము. ఇంటి ఆడపిల్ల కదా ఎంతైనా, అందుకోసమే మేము మా ఇంట్లో ఏ ఫంక్షన్ చేసినా ఫస్ట్ ప్రియారిటీ అయితే మా పెద్ద మేనత్తకి ఇస్తాం. అందుకని మా మేనత్తతో ఆరతి అయితే ఇప్పించాము. ఇది పండగ అండి, సంక్రాంతి పండగ చాలా చాలా సంతోషంగా అయితే మా ఇంట్లో జరిగింది. ఇలా భోగి పండ్లు పోయటం, పిల్లలందరినీ ఒక్కడ కూర్చోబెట్టి ఫస్ట్ టైం అండి మేమందరం ఇలా సంతోషంగా కలుసుకొని ఇలాంటి సంక్రాంతిలో ఇంకెన్నో చేసుకోవాలని మేము కోరుకుంటూ, అలాగే ఇలాంటి సంక్రాంతిలో మీరు కూడా ఎన్నో చేసుకోవాలని మేమైతే కోరుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.